హలో అందరికీ welcome to Shannu vlogs. ఈరోజు వచ్చేసి ఉసిరికాయ పచ్చడి అయితే చూపిస్తున్నాను. ఉసిరికాయ పచ్చడి చేసుకోవడం చాలా ఈజీ, కొత్త వాళ్ళు కూడా చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇదైతే నా style lo అయితే చేస్తున్నాను ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయ పచ్చడి చేసుకోవడానికి అయితే ముందుగా అయితే ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి మీడియం సైజ్ అయితే తీసుకున్నాను ఉసిరికాయలు. ఇవి చెట్టు, ఇంట్లో చెట్టువి ఇవి. ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొని దీన్ని బాగా వాష్ చేసుకొని అయితే తడి లేకుండా అయితే తుడుచుకోవాలి. ఇలా తుడుచుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. తిన ఉసిరికాయలకైతే చిన్న చిన్న ఘాట్లు అయితే పెడుతున్నాను, ఎందుకంటే కాయలు కాయలు అలాగే ఊరగాయ పెడుతున్నాం కాబట్టి అవి ఉప్పు కారం పట్టడానికి అనేసి చిన్న చిన్న ఘాట్లు అయితే ఒకటి రెండు ఘాట్లు అయితే పెట్టుకుంటున్నాను కాయకి. ఇలా ఘాటు పెట్టేసుకొని అయితే పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. ఇందులోకి అయితే కనుక ఇంకా ఆవాలు పౌడర్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. మెంతులు బాగా ఫ్రై అవ్వకపోతే కనుక చేదు వస్తుంది పచ్చడి. బాగా ఫ్రై చేసుకో, స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మూడు బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అన్నీ ఫ్రై చేసేసుకొని పౌడర్ లాగా అయితే చేసుకోవాలి, మిక్సీ పట్టేసుకోవాలి. అదే ప్యాన్లో వచ్చేసి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. దీనికోసం పల్లి నూనె అయినా బాగుంటుంది, నువ్వుల నూనె అయినా బాగుంటుంది, చాలా రోజులు ఉంటుంది పచ్చడి. ఇలా ఆయిల్ వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లోనే ఇలా ఉసిరికాయలను అయితే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఉసిరికాయలు పై పైన కలర్ వచ్చేసి లోపల పచ్చిగా అలాగే ఉంటాయి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఉసిరికాయలు బాగా ఫ్రై అవుతాయి లోపల కూడా. ఇవి ఫ్రై అయ్యాయో లేదో తెలుసుకోవడానికి వచ్చేసి ఇలా చిన్నగా స్పూన్తో అంటే మెత్తగా, అలా ఎక్కువ మెత్తగా లేకుండా ఎక్కువ గట్టిగా లేకుండా ఉంటుంది. ఇలా మెత్తగా అయిపోతుంది కదా చిన్నగా, అలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇలా కలర్ బ్రౌన్ కలర్ లేక వచ్చాయి చూడండి. ఎక్కువ ఎక్కువసేపు అయితే ఫ్రై చేసుకోకూడదు, మళ్ళీ ఇందులో విటమిన్ సి వెళ్ళిపో విటమిన్ సి వెళ్ళిపోతుంది. ఇలా ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది మీకు లో ఫ్లేమ్లో. ఇంకా ఇవి పక్కకు తీసేసి అదే ఆయిల్లోనే లోనే ఫ్రై పోపుకైతే పెట్టుకుంటున్నాము. అందులో ఆవాలు, కొద్దిగా జీలకర్ర, నాలుగైదు ఎండుమిర్చి, అలాగే తెల్లగడ్డలు కూడా పొట్టు తీసినవి అయితే ఒక వేసుకుంటున్నాను. ఒక ఏడు ఎనిమిది అయితే వేసుకుంటున్నాను కచ్చా పచ్చగా దంచేసి. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు కరివేపాకు. నేనైతే కరివేపాకు అయితే వేస్తున్నాను. ఇవి ఫ్రై అయ్యేకి ఎక్కువ టైం పట్టదు. ఆయిల్ ఫ్రై ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి ఒక వన్ మినిట్లో అయితే అయిపోతుంది. ఇలా అయితే ఫ్రై చేసుకునేసి తెల్లగడ్డలు వేసాక ఒక రెండు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టేసి, చింతపండు తొందరగా నానుతుంది వేడి నీళ్ళలో వేస్తే. అలా వేడి నీళ్ళలో పెట్టేసిన తర్వాత ఇందులోనే రసం రసం అంతా తీసేసుకొని చింతపండు రసం అయితే ఇందులో వేసుకోవాలి. చింతపండు రసం రసం ఇందులో వేసుకుంటే వాటర్ అంతా ఎగిరిపోతుంది.
ఇలా మీకు చింతపండు యూజ్ చేయకపోతే నిమ్మరసమైనా యూజ్ చేయొచ్చు. నేనైతే హాఫ్ కేజీకి అయితే రెండు నిమ్మకాయల రసం అయితే వేయచ్చు, పెద్ద నిమ్మకాయలది. నేనైతే చింతపండు అయితే వేస్తున్నాను. చింతపండు వేసిన టేస్ట్ బాగుంటుంది, నిమ్మకాయ వేసిన సేమ్ టేస్టే వస్తుంది. ఇవి కాయలు అంత పులుపు లేవు, అందుకనేసి చింతపండు అయితే వేస్తున్నాను. ఇందులోనే పసుపు కూడా వేసాను చింతపండు రసం వేసిన తర్వాత. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే నీళ్ళన్నీ ఇమిరిపోతాయి. ఇందులో ఆయిల్లో వేసాం కదా చింతపండు రసము, అందులో ఏమన్నా వాటర్ ఉన్నా అలా అయిపోతుంది. ఇలా అంతా మీకు అప్పుడే తెలుస్తుంది చింతపండు గుజ్జు గుజ్జుగా అయితే అయిపోతుంది. వాటర్ అంతా ఇమిరిపోయిన తర్వాత ఆ టైంలో మీరు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా అయితే సరిపోతుంది. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు హాఫ్ హాఫ్ కప్ అయితే ఉప్పు అయితే వేసుకుంటున్నాను. నేను రాళ్ళు ఉప్పు అయితే వేసుకుంటున్నాను మిక్సీ పట్టేసుకొనేసి. మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా ఆవాల, ఆ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్ వచ్చేసి కారం పొడి అయితే వేసుకుంటున్నాను. ఇవి మూడు వేసేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆయిల్లో వేసుకోవాలి, లేకుంటే మసాలా అయితే మాడిపోతుంది. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు అయితే వేసుకున్నాను. ఇలా అంతా బాగా ఉంటలు లేకుండా బాగా కలుపుకొనేసి ఇందులో ఉసిరికాయలు అయితే వేసుకోవాలి. ఇలాంటి ఉసిరికాయలన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఒక త్రీ డేస్కి అంతా ఊరిపోతుంది. త్రీ డేస్లో రోజుకు ఒకసారి అలా కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఒక బాక్స్లో పెట్టేసుకొనేసి మీరు గాజు దాంట్లో అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే ప్లాస్టిక్ దాంట్లో అయినా పెట్టుకోవచ్చు. ఇలా క్యాప్ పెట్టేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే అయిపోతుంది ఉసిరికాయ పచ్చడి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఆవకాయకే కాదు ఉసిరికాయకు కూడా ఇలా లాస్ట్లో వేడన్నం వేసి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా అయితే అయిపోయింది కదా. ఇలా త్రీ డేస్ తర్వాత చాలా బాగా ఊరుతుంది. కాయలకు ఉప్పు కారం అయితే పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇది అయితే ఉసిరికాయ పచ్చడి అంతా ఇలా బాక్స్లోకి అయితే వేసుకొని పెట్టుకుంటున్నాను నేను. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.